హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ vankaya tomato curry. Vankaya tomato curry చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కనిచ్చి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఇవి దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి వీటిని బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. టమాటా బాగా మెత్తబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వంకాయ బాగా మగ్గనివ్వాలి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకుని కారం సాల్ట్ బాగా కలిసేలా కలుపుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవసరం లేదండి, వంకాయలు బాగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టి దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే vankaya tomato curry రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.